బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలోని వవ్వేరు సచివాలయంకి అధికారులు రావడం లేదు. పదకొండు గంటలైనా ఈ కార్యాలయం మూతపడి ఉంటుంది. సచివాలయ వ్యవస్థ అసలు ఉందా లేదా అనిపిస్తుంది. అధికారులు సచివాలయ వ్యవస్థపై సీతకన్ను వేయడంతో ఈ పరిస్థితి ఏర్పడింది. వవ్వేరు గ్రామంలో అనేక సమస్యలపై గ్రామస్తులు సచివాలయానికి వెళితే ఆడ సచివాలయం కనీసం తాళం కూడా తీయకపోవడం గమనార్హం.
తలుపు తీసేయాలా, ఎనిమిది గంటలుగా తలుపు తీసేయాలా. సొసైటీ డైరెక్టర్లు దరిద్రం తయారైపోయినారు.
బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలోని వవ్వేరు సచివాలయంకి అధికారులు రావడం లేదు. పదకొండు గంటలైనా ఈ కార్యాలయం మూతపడి ఉంటుంది. సచివాలయ వ్యవస్థ అసలు ఉందా లేదా అనిపిస్తుంది. అధికారులు సచివాలయ వ్యవస్థపై సీతకన్ను వేయడంతో ఈ పరిస్థితి ఏర్పడింది. వవ్వేరు గ్రామంలో అనేక సమస్యలపై గ్రామస్తులు సచివాలయానికి వెళితే ఆడ సచివాలయం కనీసం తాళం కూడా తీయకపోవడం గమనార్హం.